నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను అబిత. ఏపీలో సార్వత్రిక ఎన్నికల వేడి తారాస్థాయికి చేరుతోంది. లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీకి ఎలక్షన్లు జరగనుండడంతో అన్ని రాజకీయ పార్టీలు తమ వ్యూహాలకు పదును పెడుతున్నాయి. అభ్యర్థులను ఖరారు చేసుకుంటూ పోతున్నాయి. అధికార వైసీపీ ఈ విషయంలో ఇతరుల కంటే ఎంతో ముందుంది. ఇప్పటికే ఇన్ఛార్జీల మార్పులు చేర్పుల పేరుతో ఆయా నియోజకవర్గాలకు అభ్యర్థుల్ని ఫైనలైజ్ చేసి జాబితాలు విడుదల చేస్తోంది. అయితే ఈ క్రమంలోనే పార్టీ నుంచి పలువురు సిట్టింగులు వెళ్లిపోతుండడం అధిష్టానం పెద్దల్లోనే కాదు నేతల్లోనూ కలకలం రేపుతోంది. ఈ నేపథ్యంలో ఇంతకీ వైసీపీలో ఏం జరుగుతోంది, అసలు ఎందుకీ పరిస్థితి అనే ప్రశ్నలు వరుసగా తలెత్తుతున్నాయి.
Why not 175 అంటూ ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి మరోసారి రాష్ట్రంలో అధికారం నిలుపుకోవాలని ప్రయత్నిస్తుంది అధికార వైసీపీ. ఇందుకోసం అవసరమైన అన్ని వ్యూహాలు రచిస్తుంది. పార్టీ అధినేత ఏపీ సీఎం వైఎస్ జగన్ ప్రత్యర్థి పార్టీలకు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా మరోసారి ఆంధ్రప్రదేశ్పై పట్టు నిలుపుకోవాలని భావిస్తున్నారు. సుమారు 2 ఏళ్ల ముందు నుంచే సమరశంఖం మోగించిన ఆయన ప్రత్యర్థుల కంటే ముందుగానే పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థులను ఖరారు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే 5 జాబితాలు ప్రకటించిన వైసీపీ తాజాగా 6వ జాబితాను విడుదల చేసింది. అయితే ఈ జాబితాలను పరిశీలిస్తే వైసీపీలో ఏం జరుగుతుంది అన్న ప్రశ్న ప్రతి ఒక్కరిలోనూ తలెత్తక మానదు. ప్రధానంగా ఇన్ఛార్జీల మార్పులు చేర్పులు మొదలుపెట్టినప్పటి నుంచి వైసీపీలో అసంతృప్తులు, ధిక్కార స్వరాలు నానాటికి పెరిగిపోతున్నాయి. సర్వేల పేరుతో పార్టీ అధినేత జగన్ చేస్తున్న ప్రయోగాలను పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు బాహాటంగానే తప్పుపడుతున్నారు. ఇక గతంలో ఇచ్చిన హామీల మేరకు తమకు సీటు దక్కకపోవడంతో అసంతృప్తికి గురవుతున్న నేతల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుంది. చివరకు ఇది ఎక్కడి వరకు చేరిందంటే పార్టీ అధిష్టానం స్వయంగా మార్చిన అభ్యర్థులనే మళ్లీ తిరిగి యథాస్థానానికి తీసుకురావడం వరకు వచ్చిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. సత్యవేడు అసెంబ్లీ, తిరుపతి ఎంపీ స్థానంలో జరిగిన మార్పులు చేర్పులే దీనికి నిలువెత్తు నిదర్శనమన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. తిరుపతి సిట్టింగ్ ఎంపీ గురుమూర్తిని తొలుత సత్యవేడుకు పంపారు. కానీ ఆదిమూలం షాక్ ఇవ్వడంతో తిరిగి గురుమూర్తిని తిరుపతి ఎంపీ ఇన్ఛార్జిగా నియమిస్తూ వెనుకడుగు వేసింది వైసీపీ.
మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యేలైన తమకు సర్వేల పేరుతో అధిష్టానం పొగపెట్టడంపై పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడిదాకో ఎందుకు, సత్యవేడు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిమూలంను తిరుపతి లోక్సభ ఇన్ఛార్జిగా నియమించడంతో అసంతృప్తికి గురయ్యారాయన. దీంతో పార్టీలో నెలకొన్న పరిస్థితులను వివరిస్తూ వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. ఎస్సీలకు వైసీపీలో సరైన ప్రాధాన్యం లేదని ఆరోపిస్తూ నారా లోకేష్ ను కలిసిన ఆయన టీడీపీ నుంచి పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు.
నాకేముందండి? వ్యాపారం ఉందా? కాంట్రాక్ట్ ఉందా? ఏది విధమైన బిజినెస్ ఉందా? బస్ రూట్లు ఉందా? నాలాంటి వారికి మీరు ద్రోహం చేస్తారండి? ధర్మమేనా మీకు అది? పదవుల కోసం ఆస్తుల కోసం కాదండి. నేను ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా ప్రజాసేవ చేసి వచ్చాను తప్ప నేను నారాయణ స్వామికి నా జీవితాన్ని అంకితం చేశా. 2000 ఈనాడు జంగారెడ్డి గారు ఉన్నారు. 99లో నాకు టికెట్ ఇస్తానంటే వద్దని అతను సపోర్ట్ చేశా. పనిచేసిన వ్యక్తికి, ఒక సిన్సియారిటీ ఉన్న వ్యక్తికి మీరు నన్ను ఎమ్మెల్యే కాకుండా ఎంపీ పంపడానికి ఈ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చేసినటువంటి కుట్ర దారుణం, మోసం. అంటే పడమట తాలూకులో మాత్రం ఎవరు చేయదాకుండా మమ్మల్ని లేపుతారా మీరు? అంటే ఇవన్నీ కూడా గ్రహించిన తర్వాత వారికే చెప్పాను, సార్ నేను ఏం తప్పు చేయలేదు, నన్ను రెండే రెండు కారణాలు అడిగాను, నేనేం తప్పు చేశాను, ఎందుకు నన్ను ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినట్టు మనిషిని మీరు ఎంపీ పంపిస్తున్నారు?
కేవలం ఆదిమూలమే కాదు, ఇటీవల కాలంలోనే పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు పార్టీ మారారు. మరికొందరు పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నారు. అలాంటి వారిలో మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్, గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ సహా మరికొందరు ఉన్నారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. కేవలం ఎమ్మెల్యేలే కాదు, ఎంపీలు సైతం పలువురు అదే ధరలో నడిచేందుకు సిద్ధంగా ఉన్నారన్న సమాచారం అధిష్టానం పెద్దల దృష్టికి వెళ్ళింది. అయినా సరే మొండిగా ముందుకు వెళ్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. మరోవైపు ఒక్కొక్కరుగా అసంతృప్తులు పార్టీని వీడుతుండటంతో పైకి కనిపించకుండా మేకపోతు గాంభీర్యం ప్రదర్శించిన తాడేపల్లి ప్యాలెస్లో వణుకు పుడుతుందంటూ విమర్శనాస్త్రాలు సంధిస్తున్నాయి విపక్షాలు. గెలుపుపై అంత నమ్మకం ఉంటే అసలు ఎందుకీ మార్పులు చేర్పులు అని ప్రశ్నిస్తున్నాయి. వైసీపీ ఎన్ని మార్పులు చేర్పులు చేసినా ప్రజా వ్యతిరేకత ముందు కొట్టుకుపోవడం తప్పదని జోస్యం చెబుతున్నారు ప్రతిపక్ష నేతలు.
జగన్ మామూలుగా లెక్కలు తారుమారైపోయినాయి. 175 సీట్లు గెలిచిపోతామని సంకలెగరేశాడు. ఇప్పుడు దిగజారిపోయాడు. ఓటమి భయం పుట్టుకునింది తాడేపల్లి ప్యాలెస్లో. దానికోసం ఇప్పుడు 11 మంది ఇన్ఛార్జ్ ఒకటేసారి మార్చేశాడు. అంటే నాకైతే అర్థం కాల, 45 ఏళ్ళు నేను రాజకీయాల్లో ఉన్నాను కానీ ఎమ్మెల్యేలకు మంత్రులకు ట్రాన్స్ఫర్లు ఉంటాయని నాకు తెలియదు ఇంతవరకు. ఆ పాపాన్ని ఇంకొక నియోజకవర్గానికి అంటగడతాడంట. ఇక్కడ చెల్లని కాసు అక్కడ చెల్లుతుంది. అంటే ఎంత బ్రహ్మాండి వీళ్ళకు. 4.5 సంవత్సరాలుగా 5 సంవత్సరాలుగా మీ ఎమ్మెల్యేలు ఆంబోతుల మారిగా రోడ్డు మీద పడి ఎక్కడికక్కడ భయభ్రాంతులు చేశారు మీ వాళ్ళందరూ. మామూలు కూడా కాదు.
బాలినేని పైన ఎన్ని విన్యాసాలు జరిగాయి? సీట్ ఇవ్వని అని చెప్పావా? ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పావా? కాకినాడ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మొత్తం దోపిడీ అంతా నీ బినామీ ఆయనే కదా. ఏదో ఎస్సీలు వీళ్ళంతా ఉంటే అమాయకులు కాబట్టి వాళ్ళ సీట్లు తీసేస్తావు, వాడు బయట పంపించేస్తావు. 100 కోట్ల రూపాయలు ఫైన్ వేశారు పుంగనూరు ఎమ్మెల్యే, నీ మంత్రి. 150 మందిని మార్చిన నువ్వు గెలవు. ఈ రోజుటికి ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది. ఇప్పుడిప్పుడు బయటపడుతున్నారు. జనవరిలో మీరు చూస్తారు, అడ్రస్ కూడా ఒక్కొక్కరు అడ్రస్ కూడా ఉండరు.
రోజురోజుకు అసంతృప్తులు, ధిక్కార స్వరాలు పెరుగుతుండటంతో ఇప్పటికే వైసీపీ అధిష్టానం తలపట్టుకుంటుందన్న వాదన బలంగా వినిపిస్తుంది. దీంతో గతంలో వడివడిగా జాబితాలు ప్రకటించిన అధిష్టానం పెద్దలు ఇప్పుడు మెల్లమెల్లగా, అది కూడా తక్కువ సంఖ్యలో అభ్యర్థులతో ఇన్ఛార్జీల జాబితాలు విడుదల చేస్తుండడమే ఇందుకు నిదర్శనమన్న ప్రచారం సాగుతుంది. కానీ పైకి మాత్రం ఎన్నికలు అన్న తర్వాత ఇవన్నీ సర్వసాధారణమని, ఎలక్షన్ల నాటికి ఈ అసంతృప్తులు అన్నీ తగ్గి పరిస్థితులు సర్దుకుంటాయనే విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు తాడేపల్లి పెద్దలు. అందుకే సాధ్యమైనంత త్వరగా జాబితాలు ప్రకటిస్తున్నామని చెబుతున్నారు.
ఈ 12, 11, 12 ఏళ్లలో మీరు ఎప్పుడు గమనించినా ప్రజలకు జవాబుదారితనంతో ఉండే ఒక రాజకీయ పార్టీగా, ప్రజలలో మమేకమైన ఒక రాజకీయ పార్టీగా, ఒక బాధ్యతాయుత అధికారం అంటే బాధ్యత అనుకునే రాజకీయ పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో శాసనసభ్యుడికి ఎంత విలువ ఉంటుందో పార్టీ కార్యకర్తకు కానీ పార్టీ నాయకుడికి కానీ కూడా అంతే విలువ ఉంటుంది. ఇది ఒక రకం బాధ్యత, అది ఇంకో రకమైన బాధ్యత. ఇందులో వాళ్ళ వాళ్ళ వీటిని బట్టి అల్టిమేట్గా ప్రజలకు సేవలు చేయాలంటే, అధికారం లేక రావాలంటే, ప్రజల మనసు చూరగొనాలంటే, వాళ్ళ ఆశీస్సులు పొందాలంటే బలమైన పార్టీగా ఎవరు ఎక్కడ అయితే బాగా రాణిస్తారో, పార్టీకి ఉపయోగపడతారో దాన్ని బట్టి ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ, రిపోర్ట్లు తెప్పించుకుంటూ, డీటెయిల్డ్ డిస్కషన్స్ చేసుకుంటూ నిర్ణయాలు తీసుకోవడంలో భాగంగా ఈరోజు ఇప్పుడు మీకు మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ఏదైతే ఉందో 11 చేంజెస్ కానీ లేదా 11 అపాయింట్మెంట్స్ జరిగాయి.
మరి రోజు రోజుకు పార్టీలో పెరుగుతున్న అసంతృప్తులను, ధిక్కార స్వరాలను వైసీపీ ఎలా హ్యాండిల్ చేస్తుంది? పార్టీని వీడి వెళ్లే వారి విషయంలో అధినేత జగన్ రాబోయే రోజుల్లో ఎలా వ్యవహరిస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది.
ఇవి ఇవాల్టి Idhandi Sangathi విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.